హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను ఊరికి వెళ్లేటప్పుడు నా లగేజ్ని ఎలా ప్యాక్ చేసుకుంటాను అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. నాతో పాటు పిల్లల్ని కూడా తీసుకువెళ్తున్నాను కాబట్టి ఈరోజు లగేజ్ ప్యాకింగ్ ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఉంటే వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ చాలా ఎక్కువగానే ఉంటాయి, ప్యాకింగ్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది కదా. పిల్లలతో ఊరికి వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నేను మొత్తం లగేజ్ని ఎలా ప్యాక్ చేసుకుంటాను అంటే ఎట్లాంటి టిప్స్ ఫాలో అవుతాను, బ్యాగ్లో తక్కువ స్పేస్ ఉండి బట్టలు ఎక్కువగా ఉంటే ఎలా ఫోల్డ్ చేసి నేను నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను, అలానే బ్యాగ్లో ఉన్న వస్తువులు తీస్తూ పెడుతూ ఉన్నప్పుడు బ్యాగ్లో మిగతా వస్తువులు డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలంటే ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. ముందుగా నేను ఊరికి వెళ్ళాలి అనుకునే ముందు రోజు నుంచే ఎలాంటి వస్తువులు తీసుకొని వెళ్ళాలి అని అనుకుంటానో వాటిని అన్నిటినీ ఒక చెక్ లిస్ట్ ప్రిపేర్ చేస్తాను. ముందు రోజు నుంచే గుర్తొచ్చిన విషయాలన్నీ నోట్ చేసుకోవడం వలన నేను తీసుకొని వెళ్ళాలనుకున్న వస్తువులన్నీ ఏది మిస్ చేయకుండా ఉంటాను. ఇలా గుర్తుకొచ్చినవన్నీ ముందు రోజు నుంచే నోట్ చేసుకుంటే నెక్స్ట్ డే లగేజ్ ప్యాక్ చేసేటప్పుడు ఈ లిస్ట్ పక్కన పెట్టుకుంటే ప్యాక్ చేయడం ఈజీ అవుతుంది, ఏది మర్చిపోకుండా ఉంటాను. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూసేసేయండి. ఇంకా లగేజ్ ప్యాక్ చేసే ముందే ఏ బ్యాగ్ లో ప్యాక్ చేస్తానో వాటిని తెచ్చి బయట పెట్టుకుంటాను. ఈ రోజు ఈ వీడియోలో ఈ రెండు బ్యాగులలో నేను ఎలా లగేజ్ ప్యాక్ చేస్తాను అనేది చూపిస్తాను. ఒక బ్యాగులో నాది, నా హస్బెండ్ది లగేజ్ ప్యాక్ చేస్తాను. మరో బ్యాగ్లో నా చిన్ను జున్ను లగేజ్ అంటే నా పిల్లల బట్టలు ప్యాక్ చేస్తాను. ఇలా నావి, నా హస్బెండ్వి, అలాగే నా పిల్లలవి సపరేట్ చేసి పెట్టుకుంటే చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఎందుకంటే నా పిల్లలు చిన్న పిల్లలు, సో వాళ్ళ బట్టలు కూడా చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి సో మావి వాళ్ళవి కలిపితే అస్సలు మిక్స్ అయిపోయి వాళ్ళ బట్టలు వెతుక్కోవడం చాలా కష్టం అవుతుంది. సో దానికోసమే ఇలా సపరేట్ సపరేట్ ప్యాక్ చేస్తాను. అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది పిక్ చేసుకోవడానికి. ఇంకా బ్యాగ్లో లగేజ్ ప్యాక్ చేసే విషయానికి వచ్చేస్తే అసలు ఏవేవి బ్యాగ్లో ప్యాక్ చేయాలి అనుకుంటున్నానో ముందుగా వాటన్నిటిని తీసి ఇలా బయట పెట్టుకుంటాను. నేను ఊరికి వెళ్ళే ముందు రోజే ఇలా ఐరన్ చేసి పెట్టేస్తాను. అప్పుడు నాకు బ్యాగ్ సర్దడం చాలా ఈజీ అవుతుంది. ఇక్కడ మీకు ఒక మంచి టిప్ చూపిస్తాను. సో మనం ఇలా ఒకదానిపైన ఒకటి క్లాత్ ఆర్గనైజ్ చేసామంటే కింద క్లాత్ని మనం తీసేటప్పుడు పైన క్లాత్ అంతా కూడా ఇలా డిస్టర్బ్ అవుతాయి. అలా కాకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసి నీట్గా ఒకదాని పక్కన ఒకటి ఆర్గనైజ్ చేసుకున్నామంటే మనకు అసలు బ్యాగ్లో ఏ క్లాత్ అయితే ఉందో మనకి నీట్గా కనిపిస్తుంది. అలాగే ఒకటి పిక్ చేస్తే అన్నీ కూడా డిస్టర్బ్ అవ్వకుండా చాలా నీట్గా ఎలా ఆర్గనైజ్ చేసామో అలాగా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ మరో టిప్ చూపిస్తున్నాను. సో నేనైతే ఇలా ఇన్నర్ గార్మెంట్స్ని మొత్తం బట్టలలో కలిపి పెట్టను. అలా కలిపి పెడితే వెతుక్కోవడం చాలా కష్టమవుతుంది.
సో ఇలా నేనైతే ట్రాన్స్పరెంట్ కవర్లో ప్యాక్ చేస్తాను. వీటిని ఒక సైడ్ పెట్టేశామంటే పిక్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా నేను ఇక్కడ మరో టిప్ అయితే చూపించబోతున్నాను. అవి జీన్స్ ప్యాంట్ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను నేనైతే అన్నది. సో జీన్స్ ప్యాంట్ అవ్వనివ్వండి, నార్మల్ ప్యాంట్ అవ్వనివ్వండి, ఇలా నేను రోల్ చేసేస్తాను అనమాట. ఫస్ట్ ఒకదాని మీద ఒకటి పెడితే ఎక్కువ స్పేస్ తీసుకుంటుంది. సో అలా కాకుండా ఇలా రోల్ చేసేసాను అనుకోండి, చాలా తక్కువ స్పేస్లోనే అది ఆర్గనైజ్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసి ఒకదానిపైన ఒకటి పెట్టేశాను. ఇంకా నా హస్బెండ్ లగేజ్ అయితే మొత్తం ప్యాక్ చేసేసాను. ఇక్కడ నా లగేజ్ ప్యాక్ చేస్తున్నాను. సో నేనైతే ఒక శారీ తీసుకున్నాను అనమాట, ఇంకా డ్రెస్సెస్ కూడా. సో శారీ డ్రెస్సెస్ మిక్స్ చేసి పెట్టడం వలన సో ఏది ఏంటి అన్నది కన్ఫ్యూజ్ అవ్వకుండా శారీ ఒక్కటే కాబట్టి దాన్ని ఒక ట్రాన్స్పరెంట్ కవర్లో ఇలా నేను పెట్టేశాను. దాని తర్వాత ఇంకా నేను డ్రెస్సెస్ అయితే ప్యాక్ చేస్తున్నాను. డ్రెస్ ప్యాక్ చేసేటప్పుడు సో దుపట్టా, ప్యాంట్, టాపు అన్నీ కూడా ఒక దాంట్లో ఒకటి ఫోల్డ్ చేసి నీట్గా మూడు ఒకే దగ్గర ఉండేలాగా ప్యాక్ చేసుకుంటాను. అప్పుడు నాకు ఏ డ్రెస్ ఇక్కడ ఉంది అనేది తీసుకోవడం ఈజీ అవుతుంది. నెక్స్ట్ దాని జతలో ఇంకా చున్నీ ఎక్కడ, ప్యాంట్ ఎక్కడ అని వెతుక్కోకుండా జస్ట్ ఒకటి పిక్ చేసామంటే మూడు వచ్చేలా నేను ఇక్కడైతే ప్యాక్ చేసేసుకుంటూ ఉన్నాను. సో ఇక్కడ పైన అంతా కూడా నార్మల్ డ్రెస్సెస్ పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ సైడ్లో వచ్చేసేసి కొంచెం హెవీ డ్రెస్సెస్, ఫోల్డింగ్ కూడా అంత ఎక్కువగా అవ్వని డ్రెస్సెస్ అయితే ఇక్కడ రెండు పెట్టేస్తూ ఉన్నాను అనమాట. సో నేను ఇలా ప్యాక్ చేసుకోవడం వల్ల నాకు ఏ డ్రెస్ ఎక్కడుంది అన్నది నీట్గా ఈజీగా కనిపిస్తూ ఉందన్నమాట. సో ఒక డ్రెస్ తీసేస్తే మొత్తం మూడు వచ్చేస్తాయి, దుపట్టా, ప్యాంటు, టాప్ కూడాను. సో ఇంకా నేను ఇక్కడ టాప్స్ ఉన్నాయి కదా ఎక్స్ట్రా, వాటికి ఎక్స్ట్రా ప్యాంట్ అయితే పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ సైడ్ పెట్టేస్తూ ఉన్నాను ప్యాంట్ల మీద. సో నాకు ఈజీగా పిక్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. అటు సైడ్ నాకు డ్రెస్సెస్ ఏవి ఉన్నాయనేది నీట్గా కనిపిస్తూ ఉంది. సో ఇలా నేను డ్రెస్సెస్ అంతా కూడా ప్యాక్ చేసేసాను. ఇంకా ఇక్కడ టవల్ అయితే ప్యాక్ చేస్తున్నాను. కంపల్సరీ టవల్ ఉండాల్సిందే కదా. సో ఇలా టవల్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా నా హస్బెండ్ కోసం ఒక బెల్ట్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇక్కడ బెల్ట్ వచ్చేసేసి నేను బ్యాగ్లో పెట్టకుండా ఇక్కడ పైన ఈ సూట్ కేస్కి ఒక జిప్ ఇచ్చారనమాట. సో అందులో అయితే పెట్టేస్తున్నాను, చాలా గుర్తుగా కూడా ఉంటుంది. సో మా లగేజ్ అయితే ప్యాకింగ్ అన్నది కంప్లీట్గా చేసేసాను. ఇంకా పిల్లల లగేజ్ విషయానికి వచ్చేస్తే వాళ్ళ ట్రాలీ అయితే తీస్తున్నాను అనమాట ఇప్పుడు. సో మాది ఒకటి కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలది అయితే సర్దాలి. ఎలా సర్దుతాను మంచి టిప్స్తో పాటు మీతోటి ఇప్పుడు చెప్తానన్నమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన లగేజు పిల్లల లగేజు సపరేట్ సపరేట్గా మనం ప్యాక్ చేసామంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట.
సో ఇక్కడ నేను ఆల్రెడీ బ్యాగ్లో కొన్ని ట్రాన్స్పరెంట్ కవర్లు అయితే పెట్టుకొని ఉన్నాను. సో ఇవి అలాగే తీసుకెళ్తాను నాతో పాటు, ఎందుకంటే మనం ఊరు నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు ప్రతి ఒక్క క్లాత్ని వాష్ చేసి ఉండము. ఏదో ఒక మాసిన బట్టలు అయితే ఉంటాయి కదా, వాటిల్ని ఇలా ట్రాన్స్పరెంట్ కవర్లో అయితే పెట్టుకొని ఒక సైడ్ పెట్టుకుంటే ప్రతి ఒక్క బట్టలతో అవి కలవకుండా అవి సపరేట్గా ఉంటాయి అనేసి ఇలా ట్రాన్స్పరెంట్ కవర్లు అయితే పెట్టుకుంటూ ఉంటా. ఇంకా పిల్లల లగేజ్ విషయానికి వస్తే వీళ్ళ క్లాత్స్ కూడా నేను అన్నీ కూడా ఐరన్ చేసి ఫోల్డ్ చేసి ముందుగానే పెట్టుకొని ఉంటాను. సో ఇలా ఒకదాని పక్కన ఒకటి పెట్టడం వలన చాలా స్పేసియస్గా ఉంటుందన్నమాట. సో వీళ్ళ లగేజ్ కూడా నేను టీషర్ట్కి ప్యాంట్లు అన్నీ సపరేట్ సపరేట్ పెట్టకుండా ఏ టీషర్ట్కి ఏ ప్యాంటో సో దాంట్లోని నీట్గా ఫోల్డ్ చేసి ఆర్గనైజ్ చేసుకున్నా. సో ఇవంతా కూడా పాప క్లాత్స్ అన్నమాట. సో తనవి ప్యాంట్, టీషర్ట్, షార్ట్స్, అలాగే రెండు హెవీ డ్రెస్సెస్ అయితే పెట్టాను. హెవీ డ్రెస్సెస్ అయితే ఇక్కడ ఆర్గనైజ్ చేసుకుంటున్నాను అనమాట సైడ్లో. ఇంకా నెక్స్ట్ బాబువి. సో వీడివి కూడా సేమ్ టీ షర్ట్, ప్యాంట్ అన్నీ కూడా ఒక్కదాని పక్కన ఒకటి పెట్టకుండా లోపల అంటే టీ షర్ట్ లోపల షార్ట్ వచ్చేలాగా ఇలా ఐరన్ చేసేటప్పుడే నీట్గా ఫోల్డ్ చేసి ఆర్గనైజ్ చేసుకున్నాను. సో ఇలా మనం పెట్టుకోవడం వలన ఒక డ్రెస్ తీసామంటే వాళ్ళకి సంబంధించిన డ్రెస్ అయితే వచ్చేస్తుంది అనమాట. షార్ట్, టీ షర్ట్ రెండు వచ్చేస్తుంది. సో ఇలా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకోవడం వలన మనం ఒక డ్రెస్ తీస్తే మరో డ్రెస్ డిస్టర్బ్ అవ్వకుండా మనం ఏది పిక్ చేస్తే అది మాత్రమే వచ్చేలా ఉంటుందన్నమాట. డెఫినెట్లీ ఇలా ఒక్కసారి ప్యాకింగ్ చేసి చూడండి, చాలా అంటే చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇలా పిల్లల బట్టలంతా కూడా నీట్గా T shirt wise, pant wise, short wise అంతా కూడా ప్యాక్ చేసి పెట్టేశాను. ఇంకా ప్రతి టీ షర్ట్కి షార్ట్ కన్వీనియంట్గా ఉండేలాగా ప్లాన్ చేసా, బట్ ఒకటి షార్ట్ ఎక్స్ట్రా పెట్టానమాట మా వాడికి. సో ఇలా అయితే వీళ్ళిద్దరి లగేజ్ అయితే ప్యాక్ చేసా. ఇంకా బట్టల సెక్షన్ అయితే కంప్లీట్గా అయిపోయింది ఇద్దరిది, పిల్లలది అండ్ మాది. సో ఇప్పుడైతే పిల్లలకి సంబంధించిన వస్తువులు ప్యాక్ చేస్తున్నాను. పిల్లలకి సంబంధించిన వస్తువులు అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే మెడిసిన్. బయట జర్నీ చేస్తున్నాము అంటే ఫస్ట్ వాటర్ చేంజ్ అయిపోతుంది, దాంతోటే దగ్గు, జలుబు, ఫీవర్ ఇట్లాంటివి స్టార్ట్ అవుతాయి. సో ఇంకా ఫుడ్ మారుతుంది కాబట్టి స్టమక్ పెయిన్స్, వామిటింగ్ సెన్సేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో అవన్నీ ఉండకుండా ఉండాలంటే ఇలా మెడిసిన్స్ అయితే క్యారీ చేస్తే మనం మ్యాక్సిమం వాటిల్ని అవాయిడ్ చేయవచ్చు. వస్తాయి అని నేను ఇక్కడ చెప్పట్లేదు, రావచ్చేమో అని ముందు జాగ్రత్తతో నేను ఇలా మెడిసిన్ ప్యాక్ చేస్తాను అని చెప్తున్నాను. ఇలా అంతా కూడా ముందు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే అప్పటికప్పుడు మెడికల్ స్టోర్కి పరిగెత్తాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. అలాగే నేను థర్మోమీటర్ అయితే కంపల్సరీ నాతో పాటు తీసుకువెళ్తానన్నమాట పిల్లల్ని ఊరికి తీసుకువెళ్ళేటప్పుడు. అలాగే జెండు బామ్, ఇన్హేలర్, తర్వాత స్టమక్ పెయిన్కి పిల్లలకి అంటే మెడిసిన్ లేకుండా ఆయుర్వేదిక్గా వాడాలి అంటే ఇక్కడ వైట్గా ఉంది కదా చాక్ పీస్ లాగా, అది నామకొమ్ము అంటారనమాట. సో ఎప్పుడైనా దేవస్థానాలకి వెళ్ళినప్పుడు అక్కడ దొరుకుతుంది. సో అది రాసామంటే చాలా అంటే చాలా చల్లగా ఉండి స్టమక్ పెయిన్ వెంటనే తగ్గిపోతుంది. తర్వాత విక్స్ అన్నది కంపల్సరీ క్యారీ చేస్తాను. ఇంకా ఈ మెడిసిన్స్ అంతా కూడా లగేజ్ బ్యాగ్లో అలాగే పెట్టేయకుండా ఇలా ఒక సపరేట్ పౌచ్ అయితే తీసుకొని ఇందులో ప్యాక్ చేసుకుంటాను. అప్పుడు మెడిసిన్స్ ఏవి ఎక్కడున్నాయని వెతుక్కోకుండా ఇలా ఒక్క పౌచ్ తీయగానే మెడిసిన్స్ అంతా కూడా నాకు కనిపించేస్తాయి. సో ఇలా ఒక బ్యాగ్ అంటే ఒక చిన్న పౌచ్ లాంటిది తీసుకొని ఫస్ట్ అయితే సిరప్స్, నాజిల్ డ్రాప్స్, అలాగే బాడీ పెయిన్స్, హెడేక్, అలాగే కోల్డ్ ట్యాబ్లెట్స్, ఇంకా విక్స్, జెండు బామ్, ఇన్హేలర్, తర్వాత నామకొమ్ము, ఇంకా తర్వాత థర్మోమీటర్, ఇంకా బాబుకి డ్రాప్స్ వేస్తా అంటే సిరప్స్ వేసే డ్రాపర్ అండ్ ఖచ్చితంగా కాటన్ అయితే క్యారీ చేస్తాను. ముందే వింటర్ కదా, కంపల్సరీ కాటన్ అయితే క్యారీ చేస్తాను అనమాట. ఇంకా ఇలా మెడిసిన్ అయితే మొత్తం కూడా ప్యాక్ చేసుకుని ఇంకా పిల్లల లగేజ్ బ్యాగ్లో అయితే మెడిసిన్ బాక్స్ని పెట్టేస్తా, అంటే పౌచ్ని కూడా పెట్టేస్తా అన్నమాట. పిల్లల లగేజ్తో పాటే మెడిసిన్ కూడా ఉంటే చాలా త్వరగా పిక్ చేయొచ్చు. మెడిసిన్ అయిపోయింది. నెక్స్ట్ పిల్లలకి ఏం కావాలి అంటే అవి స్నాక్స్. నేను ట్రావెల్ చేసేటప్పుడు కంపల్సరీ నేనైతే పిల్లలకి స్నాక్స్ క్యారీ చేస్తాను. దాని తర్వాత వాటర్ బాటిల్, సో వెళ్ళేటప్పుడు ఫిల్ చేస్తాను. సో ఇప్పుడు జస్ట్ మీకు చూపించాలి కాబట్టి ఎంప్టీ వాటర్ బాటిల్ అయితే చూపిస్తున్నా. సో ఈ స్నాక్స్ వచ్చేసేసి మా పాపది ఒక చిన్న బ్యాగ్ అనమాట. ఇది మేము లాస్ట్ ట్రావెల్ చేసినప్పుడు ఒక చిన్న పాప రైల్వే స్టేషన్లో ఈ బ్యాగ్ వేసుకెళ్ళడం తను చూసింది. సో అందుకనేసి నాకు ఇలాంటివి కావాలి బ్యాగ్ అని చెప్తే తనకు కొనిచ్చాను అనమాట. జస్ట్ బయటకు వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ అయినా పెట్టుకొని ఈ బ్యాగ్ అయితే తీసుకెళ్తుంది. సో అలా తన బ్యాగ్లో వాటర్ బాటిల్, స్నాక్స్ని అయితే ప్యాక్ చేసేసా. ఇది తన వెంటే ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎప్పుడు ఆకలేస్తే వాళ్ళిద్దరు మాట్లాడుకొని హ్యాపీగా తీసుకొని తినేస్తారనమాట. సో ఇక్కడ పిల్లలకి మెడిసిన్స్ అలాగే స్నాక్స్ రెడీ చేసామంటే మన జర్నీ సగం హ్యాపీగా గడిచిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ ప్యాకింగ్ వచ్చేసేసి టాయిలెటరీస్, అంటే ఇక్కడ పర్ఫ్యూమ్, బ్రషెస్, పేస్ట్, అలాగే ఫేస్ వాషెస్ ఇలాంటివన్నీ కూడా టాయిలెటరీస్ అనమాట. సో ఇవంతా కూడా నేను ఇక్కడ ప్యాక్ చేసేస్తూ ఉన్నా. ఇవి కూడా సపరేట్ ఒక చిన్న పౌచ్ లాంటిది తీసుకొని సపరేట్గా ప్యాక్ చేసుకుంటున్నా. ఇలా సపరేట్గా ఉంటే మనం వీటిల్ని కూడా వెతుక్కోనక్కర్లేదు. సో నేనైతే ఇలా సపరేట్గా ప్యాక్ చేసుకుంటాను. సో ఇందులోనే స్పేస్ ఉండడం వలన నేను నా డ్రెస్సెస్కి తగ్గట్టు బ్యాంగిల్స్ని అయితే ఇక్కడ సెట్ చేసుకొని ఆ బ్యాంగిల్స్ని కూడా ఇందులోనే పెట్టేసుకుంటూ ఉన్నానన్నమాట. సో ఈ పౌచ్ని తీసుకెళ్ళి నా లగేజ్ బ్యాగ్లో, అంటే నాది నా హస్బెండ్ ఉన్న బట్టలు ఉన్న లగేజ్ బ్యాగ్లో దీన్నైతే ప్యాక్ చేసేస్తున్నా. దాని తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ప్యాకింగ్ అదే జ్యువెలరీ. సో ఇది నా ఫేవరెట్ అనమాట. ప్యాకింగ్ చేయడంలో చాలా హ్యాపీగా అనిపించేది ఇదే. సో ఫస్ట్ ప్యాక్ చేయడం కోసం ఇలాంటి ఒక చిన్న ట్రాన్స్పరెంట్ బౌల్ అంటే బాక్స్ లాంటిది తీసుకున్నాను. అంటే ఇది పార్ట్స్ అంటే 6 డబ్బాలు ఉండడం వల్ల మనం సపరేట్ సపరేట్గా జ్యువెలరీస్ అనేవి ప్యాక్ చేసుకోవచ్చు. చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇయర్ రింగ్స్, అలాగే మనకి నెక్ పీసెస్, బ్యాంగిల్స్, అలాగే ఇక్కడ హెయిర్ బ్యాండ్స్, ఇంకా నెయిల్ పాలిషెస్. ఇక్కడ బ్యాంగిల్స్ వచ్చేసి పాపవి మాత్రమే పెట్టాను, నావి వచ్చేసేసి వేరే పౌచ్లో పెట్టాను, ఇందాక మీరు చూసారు కదా. సో అలా నేను సింపుల్గా ప్యాక్ చేసుకుంటా. ఇంకా ఇక్కడ పాపవి చిన్న చిన్న పప్పీస్, క్లిప్స్, అలాగే ఇంకా సేఫ్టీ పిన్స్ అవంతా కూడా ఒక బాక్స్లో అయితే పెట్టేసా. ఇవంతా కూడా ఒకే బాక్స్లో ఉంటాయి. ఈ ఒక్క బాక్స్ తీస్తే మనం హ్యాపీగా రెడీ అయిపోవచ్చు. సో ఇంకా ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ బొట్టు బిళ్ళలు. సో ఈ బొట్టు బిళ్ళలు ఈ బాక్స్లో సరిపోవు కాబట్టి నేను ఇక్కడ పిల్లల బ్యాగ్లో పౌచ్లో అయితే పెట్టేస్తున్నా. సో ఒకవేళ అలా పెట్టకుండా ఇలా ఉండాలంటే ఓపెన్ చేసి ఇలా పెట్టేస్తున్నా. బాక్స్లో కూడా కొన్ని స్టిక్కర్స్, ఇంకా కోంబ్, సో అది కూడా పిల్లల దాంట్లోనే, ఫేర్ అండ్ లవ్లీ కూడా పిల్లల దాంట్లో పౌచ్ వచ్చింది కదా పైన, దాంట్లో అయితే నేను ఇక్కడ పెట్టుకుంటాను. అది నాకు చాలా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట తీసుకోవడానికి. సో అవంతా కూడా నేను అక్కడ పెట్టేసా. సో ఇంకా ఈ బాక్స్ని అయితే ఒక్కటి తీస్తే నేనైతే హ్యాపీగా రెడీ అయిపోవచ్చు, నేను పిల్లలు అందరం కూడాను. సో ఈ బాక్స్కి ఇంకా క్లోజ్ చేసేసి ఇంకా దీన్ని కూడా పిల్లల బాక్స్లో కొంచెం స్పేస్ ఉంది కదా దానిపైనే అంతా కూడా నేను ఇక్కడ సెట్ చేసుకుంటున్నా. సో ఇందాక ఇవంతా కూడా పిల్లల దాంట్లోనే పెట్టేసి స్టోర్ చేసేసా. ఇంకా ఇక్కడ most important charging wire. Charging wire కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా ఫోన్ ఉంటే ఛార్జింగ్ వైర్ కంపల్సరీ కదా. సో ఇవంతా ముందు రోజే నోట్ చేసి పెట్టుకోవడం వలన నేను ఇప్పుడు ఈజీగా ప్యాక్ చేసుకోగలుగుతున్నాను. లేదంటే ఒకటి ప్యాక్ చేసుకొని ఇంకోటి మర్చిపోయి వెళ్ళే రకం అనమాట. సో ఇంకా నోట్ చేసుకుంటే చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇంకా పిల్లల లగేజ్ బ్యాగ్లో కూడా వాళ్ళకి టవల్ ఒకటి ఆర్గనైజ్ చేసేసాను. సో నాకు నా హస్బెండ్కి సపరేట్ టవలు, అంటే పిల్లలిద్దరికీ కూడా సపరేట్ టవల్ ఇక్కడ ఆర్గనైజ్ చేసేసాను. ఇంతటితో నా లగేజ్ ప్యాకింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఇంకొంచెం ఉంది, అదేంటంటే నా హ్యాండ్ పర్స్ అనమాట. సో హ్యాండ్ పర్స్లో కొంచెం చేంజ్ ఉంచి పెట్టుకుంటాను. సో ఎటువంటి అవసరమైనా రావచ్చు కదా, సో దానికోసం అనేసి నేను ఒక చిన్న అంటే కొంచెం చేంజ్ ఉంచి పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడ నాది నా హస్బెండ్ది వాచ్. సో ఊరికి బయలుదేరతామనంగా వాచ్ అయితే పెట్టుకుంటాను. ఇంకా బ్లూటూత్. సో ఇవంతా పెట్టేసుకున్న తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఫోన్. సో ఇది లేకపోతే అస్సలు లేదు కదా. సో ఫోన్ అయితే ప్యాక్ చేసుకున్నా. ఇంతటితో నా హ్యాండ్ పర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట ప్యాకింగ్ చేయడం. సో ఇక్కడ నాది నా హస్బెండ్ లగేజ్ బ్యాగ్ అండ్ పిల్లలిద్దరిది లగేజ్ బ్యాగ్ అండ్ వాళ్ళకి స్నాక్స్ అండ్ నా హ్యాండ్ పర్స్, ఇవంతా కూడా ప్యాకింగ్ చేసేసరికి నాకు మ్యాక్సిమం 2 అవర్స్ పట్టిందనమాట. చూసారు కదా, పిల్లలతో పాటు ఊరికి వెళ్తే ఇవన్నీ ప్యాక్ చేసుకుంటాను. ఇవన్నీ ప్యాక్ చేసుకోవడం వల్ల ఊర్లో రిలాక్స్డ్గా హ్యాపీగా గడిపి రావచ్చు.
ఇదండి వాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.